జై శ్రీరామ్. ఇది కొత్త తినడం అంటారు. ఏంటంటే కొత్త బియ్యము కొత్త వడ్లు వచ్చినాక పట్టించేసి ఇట్లా చేస్తుంటారు. ముందుగా పసుపు కుంకుమ వేసేయాలి బియ్యం పైన. తర్వాత రోల్లో వేసేసేయాలి. మిగతా అందరు బొట్టు పెట్టుకోవాలి. మన హిందువులం కాబట్టి బొట్టు పెట్టుకున్న తర్వాత కార్యక్రమాలు చేస్తుండాలి. ఇది ఏంటంటే పొద్దున ఉదయం ఐదు గంటలకే స్టార్ట్ చేయాలి. ఇట్లా చేసిన తర్వాత అట్లా మంగళహారతి తీయాలి దానికి. ఏంటంటే ప్రతిదీ పూజ చేసుకుంటూ తింటాం కాబట్టి తిన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో మనము పూజ చేసి కొత్త బియ్యాన్ని
బాయ్ మమత మనం ముందుగా
అట్లా అత్త కోడళ్ళు చేతులు పట్టుకొని
ఇట్లా అట్లా పెద్దమ్మ చూసిన.
మెల్లగా ఇందూరి సీమల్లో సీమల్లో ఇతునాలు మెల్లగా తెచ్చి మీద ఎండి.
కొట్టాలి.